Hello guys, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో కట్నం తీసుకున్నవాడు గాడిదైతే ఇచ్చేవాడు ఎవరు? సో ఈ రోజు ఈ టాపిక్ మీద పబ్లిక్ టాక్ అయితే అడిగి తెలుసుకుందాం. సో మనతో కొంతమంది ఉన్నారు, అడుగుదాం పబ్లిక్ ని. So hi brother.
Hi bro.
So already నా ఇంట్రోలో నీకు అర్థమై ఉంటుంది నా క్వశ్చన్. సో అసలు కట్నాలు తీసుకునే దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
కట్నాలు తీసుకోవడం అంటే తీసుకోవచ్చు ఇస్తే. కానీ కట్నం కోసం అమ్మాయిని రిజెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మనకు అమ్మాయి నచ్చి, ఫ్యామిలీ నచ్చి, అన్నీ నచ్చిన తర్వాత కట్నం తీసుకోవడం అనేది కామన్ అది. దాన్నైతే తప్పు పట్టను నేను.
అరేంజ్ మ్యారేజ్ అంటే, అరేంజ్ అంటే కట్నాలు ఉంటాయి.
హ్మ్.
ఓకే, అరేంజ్ అంటే మరి కట్నాలు ఉంటాయి కదా. సో ఈ మధ్య కాలంలో అంటే ఫేమస్ కూడా అయిపోయింది కదా ఇట్లా లవ్ మ్యారేజెస్ ఇట్లా కూడా చేసుకోవడం.
హ్మ్.
సో ఏం చెప్తావు అంటే లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటా? సో రెండు మ్యారేజెస్ లో అసలుకి కట్నం అనే దాని గురించి ఏం చెప్తావు?
2 మ్యారేజ్‌ల్లో కట్నం అనేది లవ్ మ్యారేజ్ అంటే కట్నం మాక్సిమం ఎవరు ఇవ్వరు. అమ్మాయి నచ్చిద్ది వాళ్ళ లైఫ్. మేము ఫ్యూచర్‌లో ఎట్టుందాం అని చెప్పేసి వాళ్ళు కలిసి కొన్ని రోజులు తిరుగుతారు. మనకైతే బాగుంటదనుకుంటారు, చేసుకుంటారు. అట్లా చేసుకున్న వాళ్ళు చాలా మంది కలిసున్నారు. చాలా మంది విడిపోయినోళ్ళు ఉన్నారు. కట్నం అరేంజ్ మ్యారేజ్ అనేది పెద్దోళ్ళు కుదిర్చి మీకు మీకు బాగుంటదని చెప్పేసి ఇగో పెళ్లి ఖర్చులకి ఇంత అని ఇస్తారు. రేపొద్దున ఫ్యూచర్‌లో పిల్లలు పుడితే వాళ్ళకి ఆస్తులు కావాల్సి వచ్చిద్దని ఆ అమ్మాయి కోసం మనం కూడబెట్టుకొని ఉంటాం కాబట్టి ఎంతో కొంత కట్నం ఇస్తారు. దాన్ని తీసుకోవడంలో అయితే తప్పేం లేదు. యాహ్! అటు లవ్ మ్యారేజ్ అయినా బెటరే, అరేంజ్ మ్యారేజ్ అయినా బెటరే. ఏది తప్పేం కాదు.
బియ్యం వాళ్ళు ఏదన్నా.
అంటే ఇప్పుడు కట్నాల కోసం అంటే తీసుకోవచ్చు బెటర్ అంటున్నావు కదా.
హ్మ్.
ఇప్పుడు కట్నాల కోసం అంటే ఇప్పుడు కోడల పైన అత్తమామలు కావచ్చు, వీళ్ళు లైంగికంగా దాడులు చేసి అంటే ఇంకా ఇంత తీసుకురాలేదు, ఇంకా సరిపోలేదు అంటూ గొడవలు మనం డైలీ చూస్తున్నాం కదా.
హ్మ్.
సో మరి వాటి గురించి ఏం చెప్తావు?
నేన నేనదే చెప్తున్నా.
తీసుకొస్తే ఇంకా తీసుకురావాలంటూ.
ఇచ్చిన కాడికి తీసుకొని ఎళ్ళిపోవడమే. అమ్మాయి నచ్చింది అంటే కట్నం గురించి ఎక్కువ మాట్లాడకు. ఇస్తే తీసుకోవాలి. లేకపోతే ఇచ్చిన కాడికి తీసుకొని ఎళ్ళిపోవాలి. వచ్చిన తర్వాత కట్నం గురించి అని మాట్లాడడం, లేకపోతే ఇంత తేలేదు అంత అనేది కరెక్టే కాదు. వాళ్ళని జైల్‌లో పెట్టి కొట్టియాల. 498 కేసు పెట్టి. తప్పే లేదసల.
సో బ్రదర్ అయితే ఇప్పుడు పేరెంట్స్ కున్న ఆస్తి పాస్తులు సో ఇవన్నీ ఒకవేళ మగవాళ్ళు ఉంటే ఇద్దరు పంచుకుంటారు, ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఉంటే.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి ఉంటే అంటే పెళ్లి చేసేటప్పుడు ఆల్రెడీ కట్నం రూపంలో ఇచ్చేస్తుంటారు కదా.
హ్మ్.
సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే లేడీస్ కి కూడా సమానంగా ఇవ్వాలంటూ వస్తుంది.
హ్మ్.
సో దాని గురించి ఏం చెప్తావు?
దాని గురించి అంటే లేడీస్‌కి సమానంగా అంటే ఇప్పుడేదో కోర్టు మనకి ఒక చట్టం తీసుకొచ్చి ఆస్తులన్నీ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి అమ్మాయికి పిల్లలు పుట్టి వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వీళ్ళు కోర్టుకేస్తున్నారు ఒక చట్టం తీసుకొచ్చి. ఏది మన నాకు కూడా మా తమ్ముళ్ళు ఆస్తి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్‌లో ఏంటంటే అబ్బాయిలిద్దరు ఆస్తి పంచుకుంటుంటే ఆడపిల్ల కూడా సంతకం పెడితేనే వాళ్ళు ఇస్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళు కూడా మాకు వాటా కావాలని చెప్పేసి వాళ్ళు వస్తున్నారు. అది కరెక్ట్ కాదు బ్రో. ఎందుకంటే ఆడపిల్లకి వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు కట్నం అనేది మ్యాండేటరీ. మ్యాండేటరీ అంటే ఇది రాంగ్ వెళ్ళిద్ది మళ్ళీ. అది వాళ్ళ అభిమానం కొద్దిగా ఇచ్చేది. అంతేగాని ఖచ్చితంగా ఇవ్వాలని కాదు. ఎదురు కట్నం ఇచ్చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అమ్మాయిల్ని. ఇప్పుడు అమ్మాయికి సగం ఆస్తి కావాలి అని రూల్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. పంచుకునేటప్పుడు ఇప్పుడు నా సిస్టర్ ఉంది, కావాలంటే నేను కొంత ఇవ్వాలనుకుంటే నా అభిమానంతో నేను ఇవ్వగలుగుతా, కానీ రూల్గా నాకు కావాలంటే అసలు ఇచ్చేవాడికి కూడా ఇవ్వబుద్ధి కాదు.
ఓకే బ్రదర్, అయితే చెప్తున్నావు కదా, సో నువ్వు మ్యారీడా అన్మ్యారీడా?
మ్యారీడ్.
మ్యారీడ్. కట్నం తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత తీసుకున్నావు?
నాకు 3 లక్షలు ఇచ్చారు కట్నం, ఎకరం పొలం ఇచ్చారు. అంతకన్నా ఎక్కువ ఇస్తానన్నా కానీ నాకు అమ్మాయి జాతకం నచ్చలేదని రిజెక్ట్ చేశాను నేను. తక్కువ కట్నం ఇస్తా అన్నారు, కానీ అమ్మాయి నచ్చింది. అయినా కానీ నేను అమ్మాయి నచ్చింది కాబట్టి తక్కువ కట్నమే చేసుకున్నాను. మా పెద్దవాళ్ళకి కూడా చాలా మందికి నచ్చకపోయినా కానీ ఇష్టం లేకపోయినా కానీ ఎక్కువ కట్నం వదులుకుంటున్నాను నువ్వు అన్నా కానీ నేను కావాలని చేసుకున్నా, తక్కువ కట్నం అయినా కానీ.
సో కట్నాల వల్ల గొడవలు పడి విడిపోయే వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
కట్నాల వల్ల గొడవ
అంటే కట్నం ఎక్కువ తీసుకొచ్చా తక్కువ తీసుకొచ్చావు అంటూ ఫైట్ చేసుకోవాలి.
అదైతే కరెక్ట్ కాదు. వాళ్ళని 498 కేసు పెట్టి జైల్లో పెట్టించి అత్త మామ ఎవరైతే ఏది ఇస్తున్నారో వాళ్ళందరి మీద కేసు పెట్టి వాళ్ళందరినీ జైలు పంపించడమే.
Okay brother, thank you. So love and arrange marriage మీద నీ ఒపీనియన్ ఏంటి? రెండిట్లో ఏది బెటర్?
రెండింట్లో అంటే అది మన బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే లవ్ మ్యారేజ్ అయితే వాళ్ళ మాట మనం వినాలి, అరేంజ్ మ్యారేజ్ అయితే మన మాట వాళ్ళు వింటారు. కానీ లవ్ మ్యారేజ్లో కొంచెం అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అది మన ఇద్దరి మధ్యలో ఉండాలి. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అనుకో, రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం అయింది అనుకో అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అది మన బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ పర్ సపోజ్ అమ్మాయి చేసుకుంది అనుకో మ్యారేజ్, తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి చెప్పొద్దు. ఆవిడ అక్కడ ఒక బ్రదరో లేకపోతే ఎవరో ఉంటే వాళ్ళకి ఏముంటుంది తెలుసా, వాళ్ళకి ఒక బాధ్యత ఉంటుంది. మనం ఇచ్చి పెళ్లి చేస్తాం మన సిస్టర్కి ఎవరికో అనుకుని మన మీద పడుద్ది ఆ ప్రెషర్ మొత్తం. అదే లవ్ మ్యారేజ్ చేసుకుని నీ ఇష్టం మీద నువ్వు చేసుకున్నావు, కష్టమో సుఖమో నువ్వు బతకొచ్చు. అక్కడ ప్రాబ్లం ఉన్నా నువ్వు తగ్గి మరీ బతుకుద్ది అమ్మాయి. లవ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య ఏదో చిన్న గొడవ వచ్చినా అండర్స్టాండింగ్ వెళ్ళిపోద్ది. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం అనుకో, మీరు నాకు ఇక్కడ మూడు తెచ్చి ఇచ్చారు, పెళ్లి చేస్తారు, ఇప్పుడు నా బాధ మీరు చూడండి అనుకుని ఇంట్లో ఒప్పుకుంటుంది.
ఓకే, అంటే ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ పెద్దవాళ్ళు కూర్చోబెట్టి సర్ది చెప్పి తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్ కాకుండా కొంచెం బ్యాక్ వెళ్తే అంతా అరేంజ్ మ్యారేజ్ చేసే కదా, అప్పుడు కూడా అంతా ఉన్నారు మంచిగా జరిగింది.
అరేంజ్ మ్యారేజ్ లవ్ ఉండదండి, ఇంకా అరేంజ్ మ్యారేజ్ లో ఎక్కువ లవ్ ఉంటుంది. లవ్ మ్యారేజ్ ఏంటి ముందే అంత మొత్తం లవ్ మొత్తం చూసేస్తాం కాబట్టి తర్వాత పెళ్ళి అయిన తర్వాత చూడడానికి ఏం ఉండదు, నార్మల్ అంతా ఒకరివన్నీ మనకు ముందే అన్ని తెలిసిపోయి ఉంటాయి కాబట్టి మరి పెద్దగా ఇంట్రెస్టింగ్ గా ఉండదు.
రెండిట్లో ఏది బెటర్?
అరేంజ్ మ్యారేజ్ ఎందుకు పెళ్ళి అయిన తర్వాత లవ్ స్టార్ట్ అవుద్ది, అప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నాది కూడా లవ్ మ్యారేజే, నేను కూడా లవ్ చేసుకున్న మ్యారేజ్ చేసుకుంటాను.
Okay
నాకు మ్యారేజ్ ఉంది, మళ్ళీ ఎవరు చూడగలరు.
okay
నాది 8 years love marriage.
okay. 8 years.
8 years బట్టి ఒక్క అమ్మాయికి లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటాను. love marriage కూడా బాగుంటది.
Okay, all the best bro, all the very best.
Thanks thanks అన్న.
Okay
love marriage కూడా బాగానే ఉంటుంది, లవ్ చేయండి, చేయక్కర్లేదు. లవ్ లో కూడా మనం లవ్ చేయడం తప్పు కాదు, ఆ లవ్ లో మనం ఎంత జెన్యున్ గా ఉన్నామనేది మనకు చాలా ఇంపార్టెంట్.
okay
మనం ట్రూగా లవ్ చేస్తాం, మా అమ్మాయి ట్రూ కాదా. ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం లవ్ అంటే టైం పాస్ అయిపోయింది అందరికి.
okay
ఈ రోజు ఒక అమ్మాయితో తిరిగి అబ్బాయి, ఒక అబ్బాయితో తిరిగి ఒక అమ్మాయి ఇంకో వారం పోయింది అనుకో, అది వేరే వాడితో తిరుగుతుంది, వాడు వేరే దానికి ఎక్కించుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు లవ్ లేదు ఈ జనరేషన్ లో నాకు అడిగితే.
బాగా ఇండియా డెవలప్మెంట్ అయింది ఈ విషయంలోకి వస్తే.
Okay brother, 8 years love అంటున్నావు కదా, సో మరి మీ 8 years love లో ఎప్పుడైనా కోట్లాడుకొని విడిపోవడం, సో అలా ఏమన్నా ఎక్సైట్ మూమెంట్ ఏదైనా ఉందా? హ్యాపీ మూమెంట్ అలాంటివి?
మా 8 years love లో ఎక్కువ ప్రేమించుకునే కన్నా ఎక్కువ కొట్లాడే ఎక్కువ ఉంది. ఈ రాత్రి ప్రతిరోజు మాట్లాడు కొట్టుకుంటూ ప్రతిరోజు గొడవే, ప్రతిరోజు బ్రేకప్, ప్రతిరోజు మళ్ళీ early morning ఆ good morning I love you I love you అని.
ఓకే, ఎందుకని? ఓకే
నిజమైన ప్రేమలో గొడవ అనేది ఉంటుంది. ఇది చెయ్యి, ఇది చెయ్యకు, అది చెయ్యకు, ఎలా ఉండు అలా ఉండకు, వాళ్ళతో తిరక్కు వీళ్ళతో తిరక్కు అన్నీ ఉంటాయి.
ఓకే, అదే లవ్ అంటావా?
కాకపోతే మనం వాళ్ళతో వాళ్ళ మాట విన్నట్టు మనం అలా వెళ్ళిపోవడమే లవ్ చేసాం కాబట్టి అంతే.
ఓకే బ్రదర్, అయితే మరి 8 years love అంటున్నావు కదా, సో ఇప్పుడు మీ వైఫ్ అంటే వైఫ్ అని ఫిక్స్ అయిపోయారు కదా, చెప్పారు కదా, సో మ్యారేజ్ కూడా అని, సో ఏం చెప్తారు సడన్ గా ఎదురుపడిందని?
ఫిక్స్
సో తన కోసం ఏదైనా స్పెషల్ గా
తన కోసం స్పెషల్గా అంటే
సాంగ్ కానీ డైలాగ్ కానీ ఏదైనా
నా సాంగ్ కానీ డైలాగ్ ఏం చెప్పాలా తన కోసం?
సాంగ్
ఏం డైలాగ్ చెప్తున్నాను, తన కోసం అన్ని ఆల్రెడీ చేస్తాను. పెద్ద డైలాగ్ అంటే
ఒక సాంగ్ 2 lines 2 lines తన కోసం.
డైలాగ్ అయితే చెప్తాను తన కోసం.
చెప్పు చెప్పు చెప్పు.
నా అదే అదే డైలాగ్ అంటే సిగ్గేం లేదన్న, సిగ్గెందుకనే డైలాగ్ అంటే నాకు సడన్ గా తన కోసం అంటున్నా కాబట్టి కొంచెం మంచిదే చెప్పాలి కదా, కొంచెం ఆలోచించుకోవాలి కదా.
అడితిరిగి అడితిరిగి. అరే సిగ్గుపడకు, షై అయిపోతున్నా. ఓకే
తన కోసం నా అంటే నా ప్రేమ అంటే జెన్యున్గా లైఫ్ లాంగ్ తనకి ఇస్తాను, నిజాయితీగా ట్రూగా తన్నే ప్రేమిస్తూ లైఫ్ లాంగ్ తనకు తోడుంటా అంతే. దానికోసం ఏమైనా చేస్తా అంతే.
ఓకే. సో ఏం చెప్తావు బ్రదర్, ఈ మధ్య కాలంలో చిన్న చిన్న విషయాలకి బ్రేకప్ అయిపోయి సో చాలా మంది సూసైడ్స్ వరకు వెళ్తున్నారు, సో అలాంటి వారికి ఏం చెప్తావు?
నువ్వు చెప్తున్న సూసైడ్స్ కనుక నేను ఎక్కడ చూడట్లేదు, ఈ మధ్య వినట్లేదు.
ఎందుకు జరగట్లేదు? బోల్డ్ అని జరుగుతున్న న్యూస్ ఛానల్ చూడట్లేదు అంటున్నా.
ఈ మధ్య చూస్తున్నా, ఈ మధ్య అన్ని కామన్ మూవ్ ఆన్ అయిపోతున్నారు చాలా ఈజీగా. లవ్ చేసుకొని చాలా ఈజీగా మూవ్ ఆన్ అయిపోతున్నారు ఈ మధ్య అందరూ.
ఓకే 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 బ్రదర్, అయితే ఇప్పుడు వరకట్నాలు అనేవి ఇప్పుడు ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు కదా కట్నాలు అనేవి, సో ఈ కట్నాల మీద ఏం చెప్తావు? అలా నువ్వు తీసుకుంటున్నావా కట్నం?
కట్నమా నేనైతే తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఆ సిస్టర్ ఉంది కదా, నేను తనకు కూడా కట్నం ఇచ్చే పెళ్లి చేశా.
ఓకే
తీసుకుంటా, కానీ ఫోర్స్ కాదు, నాకు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అని కాదు, వాళ్ళ ఇష్టం అంతే.
ఓకే
ఇస్తే తీసుకుంటా, లేకపోతే లేదా అంతే. లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ మమ్మీ ఇస్తే తీసుకుంటా లేకపోతే లేదు, అంతేగాని పర్టికులర్ గా నాకు ఇవ్వండి ఇవ్వద్దు అని ఏమైతే లేదు.
ఓకే.
అంతే.
అసలు తీసుకునే వాళ్ళ మీద ఏం చెప్తావు? అంటే బెటర్ అంటావా, అంటే దానిని అసలుకి ఆపేస్తే బెటర్ అంటావా?
ఆపేస్తేనే పూర్తిగా నా దృష్టిలో బెటర్ వరకట్నాలు.
ఎందుకని?
ఎందుకంటే ఈ కట్నాల వల్ల అందరూ మనీ పరంగా చూసుకుని, ఇప్పుడు అందరూ రిచ్ అనే వాళ్ళు ఉండరు కదా, చాలా మంది పూర్ ఉంటారు, అందరూ మనీ కోసమే చూస్తుంటారు. 30 లక్షలు 40 లక్షలు స్తోమత పెట్టి వాడు 50 లక్షలు పెట్టుకుని ఇస్తాడు, వాడు మంచి అబ్బాయికి ఒక జాబ్ ఉన్న అబ్బాయికి ఇచ్చుకుంటాడు. ఇప్పుడు మనీ లేని వాళ్ళు చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉంటది, వాళ్ళకి ఎప్పుడైతే మనీ ఇచ్చుకోలేరు, స్తోమత ఉండదు. కాబట్టి వరకట్నాలు ఆపేసామనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పరంగా చేసుకోకుండా అమ్మాయి పరంగా చేసుకుంటారు చాలా మంది.
నేనైతే చేసుకుంటా.
ఆల్రెడీ ఓకే ఓకే
నేను చేసుకుంటా. నేనే ఇచ్చినందుకు నేనే మా చెల్లికి ఇచ్చాను కట్నం, బోల్డ్ అంత ఇచ్చాను నేను. నాకు ఎంత బాధ వేసింది.
ఓకే, ఫైనల్ గా బ్రదర్, సో ఫైనల్ గా సో మీరు ఎవరైతే అనుకుంటున్నారో మ్యారేజ్ లో చేసుకొని ఒక సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయాలనుకున్నా, so thank you so much వీడియోకి.